ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం ఇంద్రుడు గరుత్మంతుడు అమృతం తీసుకోవడానికి వస్తున్నాడు అని తెలిసినప్పుడు అతనితో యుద్ధానికి మన్ చేయమని అనేకమైనటువంటి బలవంతుల్ని పెట్టడం, తర్వాత అతను కూడా యుద్ధానికి సిద్ధమై వెళ్ళడం వరకు తెలుసుకున్నాం. ఈ యుద్ధం మొదలైంది. గరుత్మంతుడు రెక్కలను అల్లారుస్తూ ఆ స్వర్గలోకంలో ఒకసారి విహరించి వాళ్ళని తన రెక్కల చేత కొట్టి ముక్కుతో వాళ్ళని పొడుస్తూ ఉంటే అక్కడ ఒకసారి కొన్ని వేల పిడుగులు పడుతున్న గాలి వస్తే ఎలా ఉంటుందో అటువంటి పరిస్థితి ఏర్పడింది. పెద్ద గాలికి తూదిపింజల వంటి మేఘాలు ఎలా కొట్టబడతాయో అలా ఆ కాపు కాస్తున్న వీరులందరినీ చెదరగొట్టాడు. చెదరగొట్టి యుద్ధం చేస్తూ ఉంటే అక్కడ ఆ గరుత్మంతుని రెక్కల చేత కొట్టబడి ఆయన ముక్కు చివర భాగం చేత పొడవబడిన వారైనటువంటి వాళ్ళందరూ కూడా శరీరం నుంచి రక్తల ధారగా కారుతూ ఉంటే దేవతలందరూ కూడా వెళ్ళి దాక్కున్నారు. సాధ్యులందరూ కూడా ఈ యుద్ధభూమిని విడిచిపెట్టి తూర్పు దిక్కుకు పారిపోయారట. వసువులు, రుద్రులు దక్షిణ దిక్కుకు పారిపోయారు. డబ్బులేని పేదవారైన బ్రాహ్మణులు దక్షిణను కోరుకున్నట్లుగా వారందరూ కూడా దక్షిణ దిక్కుకు పారిపోయారు. ఆదిత్యులు, అశ్వినులు ఉత్తర దిక్కుకు పారిపోయారు. ఇక మిగిలిన అగ్ని, వరుణుడు, వాయువు, కుబేరుడు, యముడు, మిగిలిన దేవతలు శరీరానికి కారుతున్న రక్తధారల చేత దేవలోకానికి విడిచిపెట్టి పారిపోయారు. ఇప్పుడు ఆయన ఆ అమృత భాండాన్ని ఉన్న ప్రదేశాన్ని దగ్గరికి వెళ్ళి అమృత భాండాన్ని తీసుకుని వెళ్ళిపోవడానికి ఉద్యుక్తుడయ్యాడు. దాని మీద పదునైన ఆకులు, వాడి కత్తులు ఎలా ఉంటాయో అలాంటి ఆకులు కలిగిన భయంకరమైన ఒక చక్రం తిరుగుతోంది. ఈ చక్రం కింద రెండు పాములు ఉన్నాయి. ఆ రెండు పాముల నోటిలోంచి అగ్నిహోత్రం వెదజల్లబడుతోంది. అగ్నిహోత్రం ఎలా పైకి లేస్తుంది అంటే ఏదో తలపైకెత్తి నాలుకతో అందిన మధు పదార్థాన్ని నాకితే ఎలా ఉంటుందో అలా రెండు పాములు విడిచిపెట్టిన అగ్నిహోత్రపు శిఖలు పైకి లేచి ఆకాశ పంచులను నాకుతున్నాయి. అంటే అంత పెద్ద అగ్నిహోత్రం పైకి లేస్తోందనమాట. మహానుభావుడు గరుత్మంతుడు చూశాడు. ఒక్కసారి భూమండలం మీదకు వచ్చి సమస్త నదుల జలాన్ని తన తన పుడి సిట పట్టి, అంటే నోట్లో పుక్కిలి కింద పట్టి, అకస్మాత్తుగా మళ్ళీ దేవలో మీద దేవలోకం మీదకి వెళ్ళి ఆ చక్రం తిరుగుతున్నప్పుడు దాని లోపల నుంచి వచ్చే అగ్నిహోత్రం మీద ఇన్ని నదుల నీళ్లు పోసేశాడు. ఆ అగ్నిహోత్రం చల్లారిపోయింది. అది ఆయన బలం అంటే. గరుత్మంతుని బలం ఒక్కసారి స్మరిస్తే చాలండి, దానిని స్మరించి దానిని గురించి విన్నా చదివినా అంత గొప్ప రక్షణ కలుగుతుంది. గరుత్మంతుడు ఒకరు, హనుమ ఒకరు ఎప్పుడూ రక్షణ చేస్తూ ఉంటారు. అంతటి వినయశీలురు. కాబట్టి ఎప్పుడైనా సరే మనకి ఏదైనా భయం వేసినా, లేకపోతే పిల్లలు భయపడుతున్నా చూడండి, అందుకే పిల్లలందరికీ కూడాను చంటి పిల్లలకి, చిన్న పిల్లలకి, వాళ్ళకి ఒక పదేళ్ళు పదిహేను ఏళ్ళు వచ్చేంత వరకు కూడా ఆడపిల్లలకైతే రజస్వలు అయ్యేంత వరకు, మగపిల్లలకైతే ఎప్పుడూ కూడాను హనుమ బిళ్ళ చిన్నప్పటి నుంచి కూడా వేస్తూ ఉంటారు. ఎందుకని? గాలి ధూళి ఏదీ రాకుండా హనుమ రక్షిస్తూ ఉంటాడు అని. అలాగే ఈ గరుత్మంతుడు కూడా అంతే. ఆయనైనా విష్ణువాహనమే కదండి, ఈయన విష్ణువాహనం కిందే వస్తాడు. రాముడు కూడా విష్ణు స్వరూపమే కదా.
కాబట్టి వాళ్ళని తలుచుకుంటే అసలుటండి ఎప్పుడైనా మనకి భయం వేసి ఏదైనా ఒక ఒక రాత్రి వేళ రావాల్సి వచ్చే సమయం అనుకోండి, ఆ రాత్రి వేళ వస్తూ ఉంటే ఏ పదకొండో అయిపోయింది, వచ్చేటప్పుడు ఎవరూ దారిలో లేరు, కుక్కలు దా వీధి వీధికి ఉన్నాయి, అవి ఏమైనా కరుస్తాయేమో, ఎవరైనా దొంగలు వచ్చి చేతిలో ఉన్న డబ్బు అది పట్టుకుపోతారేమో అనేటటువంటి భయం కనుక ఉంటేటండి, గాలిలోనైనా సరే హనుమా అని ఒకసారి రాసి నిలబడి ఉన్న చోటే అది అలాగ చేతులతో అద్దుకుని కళ్ళకు అద్దుకుని మన మనస్సు దగ్గర మన గుండెల దగ్గర పెట్టుకుని బయలుదేరిపోతే మన వెనకాలే కాపుగా హనుమ వస్తాటండి. అంత గొప్ప రక్షణ చేస్తాడాయన. మనం నమ్మాలి, అది మనం విశ్వాసం ఉంచుకోవాలి. ఏదో అలా అన్నారు కదా అని చూద్దాంలే వస్తాడో లేదో ట్రై చేద్దాం ఒకసారి పరీక్షిద్దాం అనుకుని చేశారనుకోండి, ఆయన రాడు. మనం నమ్మాలి, ఆయన ఉన్నాడు, ఆయన వస్తాడు అన్న ఒక్క నమ్మకం మనకుంటే వాళ్ళిద్దరూ కూడా హనుమ కానీ గరుత్మంతుడు కానీ ఎప్పుడూ రక్షణ చేస్తూనే ఉంటారు. కాబట్టి ఈ గరుత్మంతుడు ఆ నీళ్ళు అలా పోసేసరికి ఆ అగ్నిహోత్రం ఆరిపోయింది. ఆయనకి కామరూపం ఉంది అని తెలుసుకున్నాం కదండి గరుత్మంతుడికి. చక్రం కింద ఉండి నోళ్ళు ఎత్తి భయంకరమైన కళ్ళతో చూస్తూ అగ్నిహోత్రం వెదజల్లుతున్న ఆ నాగుల్ని చూశాడు. పైన తిరుగుతున్న చక్రాన్ని చూశాడు. సూక్ష్మరూపం పొంది చక్రం పైనుంచి కాకుండా చక్రం పక్క నుంచి చక్రం కిందకి తన వంకే చూస్తూ అగ్నిహోత్రం విడిచిపెట్టడానికి ప్రయత్నిస్తున్న ఆ పాముల కళ్ళలో ధూళి పొడి పడి వాటికి కళ్ళు కనపడకుండా అయ్యేటట్లుగా తన రెక్కలను అల్లార్చేసరికి ఆ ధూళి అంతా రేగి పాముల కన్నుల్లో పడి కన్నులు కనపడక ఆ పాములు చెల్లా చెదరైపోయాయి. అప్పుడు ఆ అమృత భాండాన్ని పట్టుకున్నాడు. రెక్కలు అల్లారుస్తూ దేవలోకం నుంచి ఒక్కసారిగా అమృత భాండంతో వెళ్ళిపోతున్నాడు. ఆయన అలా వెళ్ళిపోతున్నప్పుడు శ్రీ మహావిష్ణువు ఎదురొచ్చారు. ఎదురొచ్చి ఆయన అన్నాడు, ఒక్కడు ఇంతమందిని ఓడించి ఈ అమృత భాండాన్ని గైకొని వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ దేవాసురులందరూ కూడా తాగాలని కోరుకునే అమృతాన్ని తనకు చిక్కిన ఒక్క చుక్కను కూడా ముక్కు పట్టి తాగకుండా, తాను దానిని కోరుకోకుండా అమ్మని దాస్యం నుండి విడిపించడానికి మాట ఇచ్చిన ప్రకారం దానిని ఇచ్చేయడం కోసమని పట్టుకు వెళ్ళిపోతూ అమృతం మీద లౌల్యాన్ని పొందకుండా ఇచ్చిన మాట ప్రకారం వెళ్ళిపోతున్న మహాపురుషుడు గరుత్మంతుడు. ఇది ఆయనకు ఉన్న లౌల్యాన్ని నిగ్రహించగలిగిన శక్తి. దీనికి అబ్బురపడిపోయాడు శ్రీ మహావిష్ణువు. ఎంత సంతోషించేశాడో ఆయన. అంతే కదండి, మనకి ఏదైనా తీసుకురమ్మని చెప్పారనుకోండి, ఎందుకండి వంటింట్లోంచి కొంచెం కారపూస ఇంకాస్త తీసుకురాను, లేకపోతే నాలుగు బిస్కెట్లు ఇంకాస్త తీసుకురాను చెప్పామనుకోండి, ఆ బిస్కెట్లు హాల్లో ఉన్న వాళ్ళ వ్యక్తికి, అంటే ఇంట్లో మామగారు అవ్వచ్చు, తండ్రి అవ్వచ్చు, అన్నదమ్ములు అవ్వచ్చు, భర్త అవ్వచ్చు, వాళ్ళకి ఇస్తూ ఇస్తూ ఒకటి మనం కూడా నోట్లో వేసుకుంటాం కదండి సర్వసాధారణంగా. అంటే వాళ్ళకి ఏదో ఎంగిలి ఇచ్చేయాలి, వాళ్ళు తినే దాంట్లో ఒకటి తీసేసుకోవాలి అని కాదు, అదొక అలవాటు అయిపోతుంది. ఏముందిలే మన ఇంట్లోదే కదా అని, అది తింటే వాళ్ళు తింటున్నారు మనం కూడా తిందాం సరదాగా అన్నట్టుగా ఉంటుంది. కానీ ఇక్కడ గరుత్మంతుడు అమృతం తింటే చావు రాదు, ఎంతో బలం వస్తుంది. అది వాళ్ళకిచ్చే బదులు నేను తాగి వాళ్ళని చంపేసినా పర్వాలేదని ఏదో ఆలోచన రావచ్చు. ఎటువంటి దుర్బుద్ధి లేకుండా, కనీసం అసలు అది ఎలా ఉందో కూడా చూడకుండా, అమ్మని కేవలం దాస్యం నుంచి విడిపించాలి అనేటటువంటి ఒకే ఒక్క ఆలోచనతోటి వాళ్ళకి కద్రువ పిల్లలకి ఇచ్చిన మాట కోసం తీసుకుని వెళ్ళిపోతున్నాడు. అంతటి మహాపురుషుడు గరుత్మంతుడు. ఇది గ్రహించినటువంటి శ్రీ మహావిష్ణువుడు చాలా సంతోషించి ఆశ్చర్యపడిపోయాడు. ఆయన గరుత్మంతుడికి ఎదురు వచ్చి, గరుత్మంత, నీ బలానికి, నీ విజయోత్సాహానికి, నీ మనోజవానికి, నీ అలౌల్యానికి, అమృతం తాగాలన్న కోరిక లేని నీ స్థితికి, నీ సద్భావనకి, అమ్మని దాస్యం నుండి విడిపించాలన్న భక్తితో ఇంత కష్టపడిన నిన్ను చూసి చాలా సంతోషించాను. నీకేం కావాలో కోరుకో అన్నారు. అంటే గరుత్మంతుడు ఆయనకు నమస్కారం చేసి అన్నాడు, అమృతం తాగితే వృద్ధాప్యం రాదు, అమృతం తాగితే మృత్యువు రాదు. కానీ నువ్వు రాక్షసుల్ని, అందున చాలా ఉద్ధృతితో ఉన్న రాక్షసుల్ని, అంటే చాలా బలం ఉండి చాలా గొప్ప గొప్ప రాక్షసుల్ని నిగ్రహించగలిగిన ధర్మస్వరూపుడైన నారాయణ, నన్ను అనుగ్రహించి ఈ అమృతాన్ని తాగకుండానే నాకు వృద్ధాప్యం రాకుండా మరణం లేకుండా ఉండేటట్టు వరమి. నేను కేవలం జరామరణములు లేకుండా ఉండేటట్టుగా మాత్రమే కోరుకోవడం లేదు. మహానుభావ, నీవు రాక్షస విధ్వంసం చేస్తూ ఉంటావు, నీ ముందు నేను నిలబడాలి. అప్పుడు ఈ ఆరోగ్యం, ఈ బలం నువ్వు చేసే రాక్షస సంహారంలో పనికొస్తే ఈ ఉండిపోయిన నా బలానికి ఒక సార్థకత. కాబట్టి నాకు జరామరణములు లేని వరంతో పాటుగా నీ సన్నిధిని నిలబడగలిగిన అదృష్టాన్ని కృపచేయి అని అడిగాడు. ఇదండి మనం నేర్చుకోవలసిన విషయం. ఎంత గొప్ప రహస్యం దాచారో చూడండి. దేనికి తినాలి అంటే ఆరోగ్యంగా ఉండడానికి తినాలి. దేనికి ఆరోగ్యంగా ఉండాలి అంటే ఆరోగ్యంగా ఉండి పది మందికి పనికి రావడానికి, ఈశ్వరుణ్ణి సేవించడానికి ఈ బలం పనికి రావాలి. అంతే తప్పితే కేవలం బలం బలంగా ఉండడానికి పనికొస్తే అంతకన్నా అన్యాయమైన విషయం ఇంకొకటి లేదు లోకంలో. బలం క్షయమైపోతుంది, ఉండిపోదు. అప్పుడు ఆరోగ్యం ఉన్నప్పుడు, బలం ఉన్నప్పుడు నీవు చేసుకున్నది నీకు మిగలదు. కాబట్టి ఇది ఎవరికి వారు పరిశీలన చేసుకోవాల్సిన విషయం, ఆవిష్కరించబడిన అంతర్రహస్యం. అందుకే చూడండి, బలం ఉన్నప్పుడే ఎంతో కొంత పనులు చేసుకుంటూ ఎంతో కొంత సంపాదించి కొంత దాచుకోవాలి. లేదంటే మనకి వృద్ధాప్యం వచ్చేసరికి మన పిల్లలు మనల్ని చూడొచ్చు, చూడకపోవచ్చు. ఆ దాచుకున్న డబ్బుతోటైనా మనం ఆరోగ్యాన్ని చూపించుకోవడానికో, లేకపోతే తిండి తినడానికో, ఎక్కడికైనా వెళ్ళడానికో ఆ డబ్బుతోటి మనం ఎవరిని అడగవలసినటువంటి పరిస్థితి కానీ, చేయి జాచి ఒకళ్ళని అడిగేటటువంటి పరిస్థితి కానీ రాకుండా ఉండేటట్టుగా చూసుకోవచ్చు. అందుకనే ఈ బలం అన్నది ఆ బలంగా ఉన్నప్పుడు, అంటే వయసులో ఉన్నప్పుడు ఎన్నో రకాలుగా మనం అనుభవించాలి, ఎంజాయ్ చెయ్యాలి అనేటటువంటి ఒక విచిత్రమైన కోరికలు ఈ రోజుల్లో చాలామంది పిల్లలకి జరుగు కుదురుతోంది, అలాగా చేసుకుంటున్నారు వాళ్ళు. అయితే నిజమే, ఇప్పుడు జీతాలు కూడా పెరిగిపోయాయి, చాలామంది ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళుతున్నారు, ఏ ప్రదేశాలకి చూడాలంటే ఆ ప్రదేశాలు, ఇదివరకుట్లాగా బస్సులు ట్రైన్లు కాకుండా ఫ్లైట్లలోనే వెళ్ళిపోవడం, సొంత కారుల్లో వెళ్ళిపోవడం చేస్తున్నారు. మంచిదే, కాదనట్లేదు. కానీ ఆ బలం ఉన్నప్పుడే కాశీ రామేశ్వరాలు, ఈ ఎక్కడెక్కడో ఉన్నటువంటి జ్యోతిర్లింగాలు, ఆ తర్వాత ఇవన్నీ కూడా చూసి వస్తే, ఎప్పుడూ కూడా ఊటీ కొడైకెనాల్లో వెళ్లకుండా చక్కగా ఇవి కూడా చూసి వస్తే, బలం లేనప్పుడు అంటే అరవై సంవత్సరాలు వచ్చేసి రిటైర్ అయిన తర్వాత మోకాళ్ళ నొప్పులు రావచ్చు, షుగర్లు, బీపీలు, థైరాయిడ్లు, గుండె ఆపరేషన్లు, కిడ్నీల ఆపరేషన్లు, గర్భసంచీలు తీసేసుకోవడాలు, వీటి వల్ల ఒంట్లో ఉన్న బలమంతా పోవడాలు చేసి ప్రయాణాలు చేయలేని స్థితిలోకి వచ్చేస్తాం. అప్పుడు ఒక మనిషి మనకి తోడుగా ఉండి, భార్యాభర్త పెద్దవాళ్ళు అయిపోయి ఇటువంటి రోగాలతో ఉన్నవాళ్ళు అనుకోండి, ఇంకో మనిషి మనకి తోడుగా ఉండి వచ్చి ఇవన్నీ చూపించడానికి వీలుగా ఉండేటట్టుగా ఉండేటటువంటి వ్యక్తి కుదరచ్చు, కుదరకపోవచ్చు. కాబట్టి మనం ఏ పని చేసినా కూడా వయసులో ఉన్నప్పుడు, బలంగా ఉన్నప్పుడు, అంటే మంచి ధార్మికమైన పనులు ఏవి చేసినా వయసులో ఉన్నప్పుడే చేసుకోవడం మంచిది, డబ్బుంటే. ఎందుకంటే వృద్ధాప్యం వచ్చేసాక వాడికి అరవై డెబ్భై ఏళ్ళు వచ్చేసాయి అనుకోండి, ఆ భార్యకి అరవై ఐదు ఏళ్ళు అరవై ఏళ్ళు ఉంటాయి. అటువంటప్పుడు ఈ పీటల మీద కూర్చుని ఒక హోమం చేసుకుంటామండి, గణపతి హోమం చేసుకుందాం అనుకుంటే ఆ హోమంలో వేయాల్సిన నెయ్యి కానీ ఏది కానీ హవిస్సులు వేయాల్సినవి కానీ వణుకుతున్న చేతులతోటి అందులో వే అగ్నిహోత్రుడికి ఇవ్వకుండా పక్కన ఎక్కడో పడేస్తూ ఉంటే ఆ హోమం చేసుకున్న పుణ్యం ఏముంటుందండి? కళ్ళు సరిగా కనబడవు. కళ్ళజోడు పెట్టుకుంటే ఆ వేడికి ఇది ఏమైపోతుందేమో, ఆ అద్దాలు పగిలిపోతాయేమో అని కళ్ళజోడు పెట్టుకోకుండా చేస్తే ఎదురుగుండా ఏముందో ఏమిస్తున్నాడో, ఆ నవధాన్యాలు ఏమిటో అవి కూడా తెలియకుండా వేసేయడాలు, ఆ వచ్చిన వాళ్ళు ఎవరో తెలియకపోవడాలు, ఆయన ఏం చెప్తున్నాడో చెవుడు కూడా వచ్చేసి వినపడకపోయిన స్థితిలో ఉండేవాళ్ళు కూడా ఉంటూ ఉంటారు. కాబట్టి భగవంతుడు మనకి అన్నీ సవ్యంగా ఇచ్చాడు. చూడ్డానికి కళ్ళు, వినడానికి చెవులు, మాట్లాడడానికి నోరు అన్నీ ఇచ్చినప్పుడు శరీరంలో బలం కూడా ఇచ్చాడు. అటువంటి స్థితిలోనే భగవంతుడి కార్యక్రమాలు, ఈశ్వరుడిని సేవించడాలు, అటువంటి పనులు చెయ్యండి. చక్కగా చేసుకుంటే భగవంతుడు సంతోషిస్తాడు, మన పూర్వీకులు సంతోషిస్తారు. అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు అవి అవి కూడా ఉద్ధరించిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఎవరికి వాళ్ళు పరిశీలన చేసుకోవాల్సిన విషయం ఆవిష్కరించబడిన అంతర్రహస్యం ఇది. ఇప్పుడు గరుత్మంతుడన్న మాటలకి శ్రీ మహావిష్ణువు అన్నారు, నీవు ఎన్నడూ నా సన్నిధి యందు ఉండాలని కదూ అడిగావు, కాబట్టి నీవు నాకు వాహనం అవుతావు, నేను నీ మీద కూర్చుని పెడతాను. రెండవది, నువ్వు నాకు ధ్వజం అవుతావు, నా ధ్వజంగా నా వాహనంగా రెండుగా ఉండి నన్ను సేవించగలిగిన భాగ్యాన్ని నీకు ఇస్తున్నానన్నారు. వెంటనే మహానుభావుడు ఎంతో సంతోషించి పునఃపునః నమస్కరించాడు. ఆదర్శ పురుషుడిగా నిలబడి ఎలా బతకాలో గరుత్మంతుడు ఈశ్వరుడి ముందు నిలబడి మనకు చూపిస్తూ ఉంటాడు. గరుత్మంతు దర్శనం చేస్తే కానీ మనం దేవాలయం లోపలికి వెళ్ళం. ఆయనను చూడగానే మనకి ఆయనలా నిలబడాలి అనే కోరిక లోపల పొటమరిస్తే ఆ రోజు మన జన్మ ధన్యమైనట్టు. కాబట్టి శ్రీ మహావిష్ణువు గరుత్మంతుడు కోరుకున్న వరం ఇచ్చాడు. కానీ ఇంద్రుడు మాత్రం తన కర్తవ్య నిర్వహణ తాను చెయ్యాలి కదా. అమృత భాండాన్ని రక్షిస్తున్న రక్షకులు ఓడిపోయారు. గరుత్మంతుడు అమృత భాండాన్ని తీసుకుపోతున్నాడు. అందుకని ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని ప్రయోగించాడు. ఇప్పుడు ఆ వజ్రాయుధపు అంచులు మెరిసిపోతూ ఉండగా అది గరుత్మంతుడికి దగ్గరగా వెళ్ళింది. గరుత్మంతుడు ఒక నవ్వు నవ్వి, నువ్వు వచ్చావు మంచిదే, పాపం ఇంద్రుడు విడిచిపెట్టాడు. నీ బలం ఇతరుల మీద చూపించు, నీవు నన్నేమీ చేయలేవు. కానీ నీవు ఏమీ చెయ్యకపోతే అది ఎవరికి అవమానమో తెలుసా? నిన్ను దధీచి మహర్షి ఎముకలతో తయారు చేశారు. బ్రహ్మజ్ఞానమునంతటినీ దధీచి మహర్షి తన ఎముకలలో దాచుకున్నాడండి. అంత గొప్ప స్థితి పొందిన ఎముకలు కాబట్టి ఆ ఎముకలతో వజ్రాయుధాన్ని తయారు చేశారు. ఇప్పుడు వజ్రాయుధం ఏమీ చేయలేకపోతే ఈ అవమానాన్ని దధీచి మహర్షి ఎముకకు పెడుతుంది. అటువంటి మహానుభావుడు అవమానింపబడడం నాకు ఇష్టం లేదు. అందుకని ఒక పని చేయి, ఒక ఈక ముక్కను తెంపి వెళ్ళిపో, అంతకన్నా నీవు నన్నేమీ చేయలేవు అన్నాడు. ఇప్పుడు ఆ వజ్ వజ్రాయుధం ఆయన మాట మన్నించి ఒక ఈక ముక్కను కోసి వెళ్ళిపోయింది. ఇప్పుడు అక్కడ ఉన్న ఋషులు దేవతలు అందరూ, అమ్మ బాబోయ్, ఆ రెక్కలేమి, ఆ ఈకలేమి, ఆ బలమేమి, గరుత్మంతుడి వెంట్రుక ముక్కను ఆయన అనుగ్రహిస్తే వజ్రాయుధం తెంపగలిగింది. ఆయనను మేము సుపర్ణుడు అని కీర్తిస్తున్నాము అన్నారు. ఇప్పుడు గరుత్మంతుడికి సుపర్ణుడు అని బిరుదునామం వచ్చింది. ఆ వజ్రాయుధం వెనక్కి వెళ్ళిపోయింది. చూసారా, చాలామంది ఈ మాటలు వాడుతూ ఉంటారు. నువ్వేం చేయ, నా వెంట్రుక కూడా పీకలేవు అంటూ ఉంటారు. అంటే అంతటి బలశాలి అయినా అయి ఉండాలి, లేకపోతే అంత ధర్మపరుడైనా అయి ఉండాలి ఆ మాట అనాలి అంటే. అంతేగాని ఎక్కడ పడితే అక్కడ ఈ మాటలు వాడకూడదు. ఇలాంటి చిన్న చిన్న వెటకారపు మాటలు మాట్లాడేటప్పుడు ఒక్కసారి మహాభారతాన్ని, గరుత్మంతుడి చరిత్రని కనుక మనం తలుచుకున్నామంటే పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడడం. కాబట్టి గరుత్మంతుడు అమృత బాణంతో వెళ్ళిపోతున్నాడు. ఇంద్రుడు పరుగు పరుగున వచ్చాడు. వచ్చి అన్నాడు, మహానుభావ, ఏమి బలము, ఏమి పరాక్రమము, ఏమి శౌర్యము, అటువంటి శక్తి లోకంలో ఎవరికీ లేదు. నీతో నేను స్నేహం చేయాలనుకుంటున్నాను, కాబట్టి మనం శత్రువులం కాదు, మనం ఇద్దరము చాలా స్నేహశీలురమై జీవిద్దాం అన్నాడు. యథార్థానికి ఇద్దరూ కశ్యప ప్రజాపతి బిడ్డలే కదండి. ఇప్పుడు ఇంద్రుడు, నీకు అమృతం అక్కర్లేదు, నువ్వు తాగనన్నావు, అమృతం వలన ఏది వస్తుందో అది విష్ణువు దగ్గర వరంగా పొందేశావు, మరి ఇప్పుడు ఈ అమృతం నీకెందుకు అని అడిగాడు. అప్పుడు ఇంద్రుడు అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పాలి కదండి గరుత్మంతుడు. ఆయన ఏమన్నాడు? నీవు అమరుడువు, నీకు మృత్యువు లేదు, అజేయుడువు, నీకు వృద్ధాప్యం రాదు, నిన్నెవ్వరూ కూడా ఓడించలేరు, నీ బలం ఇంత అని లెక్క పెట్టడం ఎవరికీ సాధ్యం కాదు, కాబట్టి నీకు అమృతం అక్కర్లేదు. అక్కర్లేని అమృతాన్ని నీవు పట్టుకు పెడితే వచ్చే ఉపద్రవం ఏమిటో నీకు తెలుసా? నువ్వు దానిని ఎవరికో ఇవ్వడానికి పట్టుకెడుతున్నావు. ఇప్పుడు వాళ్ళకి పట్టుకు వెళ్ళి ఇచ్చేస్తే వాళ్ళు ఆ అమృతం తాగేస్తారు. వాళ్ళు ఎటువంటి వారో మాకు తెలియదు, నువ్వు ఎవరికి ఇస్తావో మాకు తెలియదు. వాళ్ళు దేవతలు నిగ్రహించడానికి వీలు లేని వాళ్ళైపోతారు. ఇప్పుడు వాళ్ళు పాపబుద్ధి కలిగిన వారు, అధర్మాచరణం కలిగిన వారు అయి అయి గనక ఉంటే నీవు పట్టుకు వెళ్ళి ఇచ్చిన అమృతం వాళ్ళు తాగేస్తే వాళ్ళని మేము నిగ్రహించలేకపోతే, ఆ సంతానం లోకంలో పెరిగిపోతే, అధర్మం జడలు విప్పి నాట్యం చేస్తే, నీవు అమృతం ఇచ్చిన కారణం చేత లోకంలో ధర్మం పాడైపోతే, నువ్వు తాగకపోయినా నీవు చేసిన తప్పు వల్ల లోకంలో ధర్మం పోతున్నది కదా. కాబట్టి నీవు దేనికి అమృతాన్ని పట్టుకెడుతున్నావో నాకు చెప్పవలసింది. చెప్పి నీకేం కావాలో కోరుకో, అది నేను నీకు ఇస్తాను అని చెప్పాడు. ఇంద్రుడు ఎంత అందంగా అడిగాడో చూడండి. నిజమే కదండి ఈ విషయాలన్నీ కూడా. కాబట్టి ఇలా అడిగాడు ఆయన. ఆయన అన్నాడు మళ్ళీ, నీకు కావాల్సింది ఏదో నువ్వు అడుగు, అవస్ ఆ వరం నేను నీకు తీరుస్తాను, నేను చేసి పెడతాను. కానీ ఈ అమృత భాండాన్ని మాత్రం నీవు ఎవరికి పట్టుకు వెళ్ళి ఇద్దాం అనుకుంటున్నావో వాళ్ళకి ఎవరికీ ఇవ్వకు, ఇబ్బంది వస్తుంది అన్నాడు. అనేసరికి గరుత్మంతుడు అన్నాడు, నేను మా అమ్మని దాస్యం నుండి విడిపించుకోవడానికి కోసమని ఈ అమృతం తెచ్చిస్తానని పాములకు మాట ఇచ్చాను. వాళ్ళు నన్ను అమృతం తెచ్చి ఇమ్మనమని అడిగారు, తాగించమని నన్ను అడగలేదు. కాబట్టి పట్టుకు వెళ్ళి ఇచ్చేస్తే నా దాస్యం వదిలిపోతుంది. అందుకు అందుకు అందకూడని వాళ్ళకి అందకూడనివి ఇస్తున్నాను అని నువ్వు అంటున్నావు. అంటే వాళ్ళకి అందకూడదని నీవు అనుకుంటే నేను పట్టుకు వెళ్ళి అక్కడ పెట్టి ఇది అమృతం కాబట్టి స్నానం చేసి వచ్చి తాగండి అని చెప్తాను. వాళ్ళు స్నానం చేయడానికి వెళ్ళినప్పుడు ఈ అమృతాన్ని నీ బలంతో నీవు తెచ్చేసుకో. అప్పుడు మా అమ్మ దాస్యము పోతుంది, వాళ్ళు అయోగ్యులైతే వాళ్ళకి అమృతము అందకుండాను పోతుందని చెప్పాడు.
దానికి ఇంద్రుడు చాలా సంతోషించి, గరుడుని శక్తి చాలా గొప్పది అని నాకు ఇప్పుడే బృహస్పతి చెప్పాడు, నేను కూడా చూశాను. మహానుభావ, అసలు నీ శక్తి ఎటువంటిదో ఒకసారి వినాలనుకుంటున్నాను. ఇప్పుడు యుద్ధం మాత్రమే చూశాను, ఒకసారి నీ శక్తి ఎంతటిదో చెప్పు అన్నాడు. ఇది గరుత్మంతుడి గొప్పతనం. సుందరాకాండలో హనుమ ఎలా చెప్పుకోడో అలాగే గరుత్మంతుడు కూడా చెప్పుకోడు. ఇప్పుడు ఆయన అన్నాడు, పరనిందయు ఆత్మగుణోత్కర పరకీర్తనము చేయగా ఉచితమ ఉచితమే సత్పురుషుల అయినను నీకచ్చెరవుగా నా కలతరెంగు చెప్పెద ప్రీతిన్ అన్నాడు. అంటే లోకంలో ఎక్కడైనా తనను తాను పొగుడుకోవడం, ఇతరులను నింద చేయడం ఈ రెండూ చేయకూడదు. ఈ రెండు చంపడం చావడంతో సమానం. కాబట్టి నా బలము ఇంత గొప్పదని నేనెలా చెప్పుకుంటాను? చెప్పుకోకూడదు. కానీ నీవు పెద్దవాడివి, దేవలోకాధిపతివి, నీవు అడిగిన తర్వాత నేను చెప్పాలి. నా బలము వినయంతో చెబుతున్నాను తప్పితే అతిశయంతో మాత్రం చెబుతున్నవాడిని కాదు. నీవు అడిగావని చెబుతున్నాను అంతే. కాబట్టి నేను చెప్పింది నువ్వు వినవలసింది. చూసారండి, మనం చిన్న పని చేస్తే నేను కాబట్టి పని చేసేసానండి అని లోకం అంతా చెప్పేసుకున్నట్టుగా అందరు కనబడిన వాళ్ళకి చెప్పేస్తూ ఉంటాం. ఏమీ లేదు, ఒక ఎవరో ఈ వరదల సహాయానికో, వరదలు వచ్చాయి కదండి మొన్ననే విజయవాడలో, వెళ్ళి ఒక ఐదు వేలు ఇచ్చామనుకోండి, పదిహేను వేల మందికి చెప్పుకుంటాం. కాబట్టి అలా చెప్పుకోవడం వల్ల, లేదా ఎవరో ఒక లక్ష రూపాయలు ఏదో సినిమా వాళ్ళు ఎవరో ఇచ్చారనుకోండి, వాళ్ళకేమండి బోల్డు సంపాదిస్తూ ఉంటాడు, వాడికి లక్ష లెక్కేంటి, ఇంకో సినిమాలో పది నాలుగు లక్షలు ఐదు లక్షలు దొబ్బేస్తాడు అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి చిన్న చిన్న విషయాలే అయ్యి సరదాగా వెటకారంగా అనేస్తున్నాం అని అనుకుంటారు. కానీ ఒకళ్ళ మన గొప్ప గురించి మనం చెప్పుకోవడం, ఒకళ్ళని నింద చేయడం, ఈ రెండూ కూడా చంపడం చావడంతో సమానం అని చెప్పారు. కాబట్టి ఇక ముందు నుంచి ఎప్పుడూ కూడా పరనింద చేయడం, మన గొప్ప చెప్పుకోవడం లాంటివి చేసుకోకూడదు. పరనింద చేయడం పంది అశుద్ధాన్ని తినడం ఎలా తినేసి ఏ రకంగా ఆ ప్రదేశాన్ని శుద్ధపరుస్తోందో అలా పరనింద చేసినందువల్ల అవతల వాళ్ళ యొక్క చెడుని మనం నాలికతోటి శుభ్రం చేసినట్టు అని సాయి చరిత్రలో కూడా మనం తెలుసుకున్నాం. కాబట్టి ఇటువంటి పిచ్చి పనులు ఎప్పుడూ ఇంక మనం చెయ్యొద్దు. కాబట్టి ఆయన యొక్క గొప్పతనాన్ని ఆయన గరుత్మంతుడు ఏ రకంగా ఇంద్రుడికి చెప్పాడు అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.